రాజ్యసభలో కరెన్సీ నోట్లు దొరకడం కలకలం తీవ్ర దుమారం రేపింది. కాంగ్రెస్ ఎంపీ అభిషేక్ మను సింఘ్వీ సీటు వద్ద 500 రూపాయల నోట్ల కట్ట గుర్తించినట్లు చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఇవాళ సభలో ప్రకటించడం అధికార, విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదానికి దారితీసింది. రాజ్యసభ నిన్న వాయిదా పడిన తర్వాత సింఘ్వీ కుర్చీ వద్ద 500 రూపాయల నోట్ల కట్టను భద్రతా సిబ్బంది గుర్తించినట్లు చైర్మన్ తెలిపారు. ఈ అంశాన్ని తన దృష్టికి తీసుకురాగానే విచారణకు ఆదేశించినట్లు చెప్పారు. ఈ కరెన్సీ నోట్ల కట్ట ఎవరిది, సభలోకి ఎలా వచ్చింది అనే అంశాలపై విచారణ జరుగుతోందన్నారు. కరెన్సీ నోట్ల కట్ట సింఘ్వీ బల్ల వద్ద దొరకడంతో రాజ్యసభ సమగ్రతకు కాంగ్రెస్ నేతలు భంగం కలిగించారంటూ కేంద్ర మంత్రి జేపీ నడ్డా ధ్వజమెత్తారు. ఈ విమర్శలను తిప్పికొట్టిన రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే కరెన్సీ నోట్ల అంశంపై విచారణకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. దర్యాప్తు తర్వాతే నిజానిజాలు బయటకొస్తాయని, దర్యాప్తు పూర్తి కాకముందే సభ్యుడి పేరు చెప్పటంపై ఖర్గే అసంతృప్తి వ్యక్తం చేశారు. అటు తాను 500 రూపాయల నోటు ఒకటి మాత్రమే తెచ్చినట్లు సింఘ్వీ స్పష్టం చేశారు. నోట్ల కట్టపై తనకు తెలియదని అన్నారు.